రాష్ట్రం అమూల్యమైన ఎర్రచందనం పరిరక్షణకు ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రి పవన్ కల్యాణ్ పటిష్టమైన చర్యలకు శ్రీకారము చుట్టారు. శేషాచలం అడవుల నుంచి ఒక్క ఎర్రచందనం దుంగ కూడా అక్రమంగా బయటకు వెళ్లకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. శనివారం అటవీ శాఖ ఉన్నత అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష చేసిన పవన్ కల్యాణ్ ఎర్రచందనం అమ్మకం ద్వారా వచ్చే ఆదాయంలో ఒక భాగాన్ని వనాల అభివృద్ధి సంరక్షణకే కేటాయించే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. పవన్ కల్యాణ్ ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎర్రచందనం అక్రమ రవాణా పరిస్థితి తీవ్రంగా ఉందని, లక్షలాది చెట్లను నరికి దుంగలుగా తరలించారని ఆరోపించారు. తిరుపతిలోని గోధుమల్లో పట్టుబడిన దుంగలే దీని నిదర్శనమని చెప్పారు. అందువల్ల మళ్లీ అలాంటి పరిస్థితులు పునరావృతము కానివ్వకుండా స్మగ్లింగ్ కింగ్ పిన్లను చట్టం ముందు నిలుపుతామని ఆయన హెచ్చరించారు. పోలీసులు, అటవీ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి అక్రమార్కుల ఆట కట్టాలని ఆదేశించారు. ఎర్రచందనం అక్రమ రవాణాను నివారించేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించాలని పవన్ సూచించారు. స్మగ్లింగ్ జరిగే మార్గాల్లో థర్మల్ డ్రోన్లు, సీసీ కెమెరాలు, పటిష్టమైన చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలని ఆయన స్పష్టం చేశారు. స్మగ్లింగ్ నిరోధక టాస్క్‌ఫోర్స్ ను మళ్లీ శక్తివంతము చేసి పని చేయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత కేంద్ర ప్రభుత్వం సహకారంతో నేపాల్, ఇతర రాష్ట్రాల్లో పట్టుబడిన వందల టన్నుల ఎర్రచందనాన్ని తిరిగి తీసుకురావడంపై ప్రక్రియ వేగవంతం అయిందని పవన్ కల్యాణ్ తెలిపారు. అటవీ సిబ్బంది ఎర్రచందనం సంరక్షణను అత్యంత ముఖ్యమైన బాధ్యతగా తీసుకోవాలని, సమాచారం అందించే ఇంటి దొంగలను గుర్తించి తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన హెచ్చరించారు. పవన్ కల్యాణ్ ఈ సమస్యలపై తన ఆవేదనను వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాల విఫలతల కారణంగా ఎర్రచందనం అక్రమ రవాణా పెరిగిందని, తద్వారా రాష్ట్రానికి పెద్ద నష్టం వచ్చిందని తెలిపారు. ఇకపై ఎటువంటి అలసత్వము లేకుండా ప్రతి చెట్టు, ప్రతి దుంగను రక్షించేందుకు సక్రమం ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. పవన్ కల్యాణ్ సూచించిన కొత్త పద్ధతులు, సాంకేతిక వినియోగం ద్వారా ఎర్రచందనం రవాణా పూర్తి స్థాయిలో పర్యవేక్షించబడుతుంది. అక్రమ స్మగ్లింగ్ ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా ప్రతి చర్య పర్యవేక్షణలో ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. తద్వారా ఎర్రచందనం పరిరక్షణలో రాష్ట్రం కొత్త మేరలకు అడుగుపెట్టనుంది. లాఠీ డ్రోన్లు, సీసీ కెమెరాలు, చెక్ పోస్టులు సమన్వయంతో పనిచేస్తాయని, ఎర్రచందనం అక్రమ రవాణాకు ముంచెత్తే అవకాశాలను పూర్తి స్థాయిలో నివారించగలగదని పవన్ కల్యాణ్ తెలిపారు. ఈ చర్యల ద్వారా రాష్ట్రానికి సంబంధించిన విలువైన వన సంపదను రక్షించడం మాత్రమే కాకుండా వనాల అభివృద్ధికి స్థిరమైన ఆదాయాన్ని కూడా సృష్టించడం లక్ష్యంగా ఉంది. పవన్ కల్యాణ్ ఆయన మాటల్లో తెలుపుతూ, ఎర్రచందనం పరిరక్షణలో ప్రభుత్వం పక్కన ఉండదు, అధికారుల చేతిలో పూర్తి బాధ్యత ఉంది. ఎటువంటి తప్పిదము జరిగితే సీరియస్ చర్యలు తప్పవు. ఈ చర్యలతో రాష్ట్రంలోని ఎర్రచందనం అక్రమ రవాణా పునరావృతము చెందకుండా వనాల రక్షణలో కొత్త పుంజందుకుంది అని అటవీ శాఖ అధికారులను పేర్కొన్నారు.